కొంతమంది ఈ మాట చెప్తా అంటారు, too blessed to be stressed అంట. ఏంటది? Too blessed to be stressed. కొంతమంది స్ట్రెస్ వచ్చేస్తూ ఉంటుంది, కొన్నిసార్లు మనం స్ట్రెస్ తెచ్చుకుంటూ ఉంటాం కదా. కానీ when you remember that you are too blessed, you will not be stressed. నువ్వు నిజంగా దేవుని ఆశీర్వాదం నీకు ఉందని నీ జ్ఞాపకం ఉంటే స్ట్రెస్ అవ్వవు ప్రతిదానికి. దేవుడు ఉన్నాడుగా చూసుకుంటాడు. దేవుడు శత్రువులు నీకు విరోధంగా మాట్లాడు, వాళ్ళ నోరు మూయించే పని నా దేవుడు. ఎవరైనా నీకు అపకారం చేస్తున్నారు, ఎవరు తవ్వుకున్న గోతులు వాళ్ళు పడిపోతారు. వాక్యంలో ఉంది కదా, నువ్వు మేలు చేస్తూ మంచి మనసుతో దైవికంగా నువ్వు వెళ్ళి అంతే, నువ్వు స్ట్రెస్ అయిపోవాల్సిన అవసరము. When you know that you are blessed, when you know that you are a child of God, you will not be stressed. నువ్వు స్ట్రెస్ ఫీల్ అవ్వండి. రోజుల్లో ప్రపంచంలో స్ట్రెస్ మేనేజ్మెంట్ గురించి వాళ్ళు చెప్తా ఉన్నారు. స్ట్రెస్ మేనేజ్మెంట్, ఒత్తిడి వస్తుంది, ఆ ఒత్తిడిని ఎలా హ్యాండిల్ చేయాలి? దేవుని మాటలపై ఆధారపడితే, దేవుని మీద ఆధారపడితే ఇంతకన్నా స్ట్రెస్ మేనేజ్మెంట్ ఇంకెక్కడ మనం నేర్చుకోలేమండి ప్రపంచంలో. No other place, no other words. కొన్నిసార్లు కొంతమంది మాటలు మనకి స్ట్రెస్ తెస్తాయి, కానీ దేవుని మాటలు మనకి స్ట్రెస్ బస్టర్లా ఉంటాయండి. హల్లెలూయా. దేవుని మాటలు మనలో ఉన్న ఒత్తిడిని తీసేస్తూ ఉంటాయి. మనలో ఉన్న ఆ స్ట్రెస్ ఏదైతే ఉందో ఆ పరిస్థితుల నుండి మనకు విడుదల కలుగు. ఇంత ఆశీర్వాదకరమైన స్థితిలో ఉన్న ఆదాము హవ్వ దేవుని స్వరాన్ని ఎప్పుడైతే పక్కన పెట్టారో ఏదేను తోటలో నుండి బహిష్కరించబడ్డారండి. దేవుడు వాళ్ళని తోలివేశాడు. అన్నీ వాళ్ళ కోసమే కదా దేవుడు చేసింది, సృష్టి అంతా వాళ్ళ కోసమే దేవుడు సిద్ధపరిచారు. ఏదేను తోటను వారి కొరకే దేవుడు ఏర్పాటు చేసి, it was God's plan. వాళ్ళు ఏదేను తోటలో ఉండాలి, అక్కడ ఉండి ఆనందించాలని దేవుని చిత్తం. కానీ దేవుని చిత్తములో నుండి వారు బయటకు నెట్టివేయబడ్డారు. ఎందుకు అంటే దేవుని స్వరాన్ని పక్కన పెట్టడం వల్ల. ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, దేవుడు మన కొరకు చాలా శ్రేష్టమైన ఆశీర్వాదాలు సిద్ధపరిచాడు, దాచి ఉంచాడు, ఇచ్చారు. ఆ ఆశీర్వాదాలు ఎప్పుడు మనము పోగొట్టుకుంటామంటే దేవుని స్వరము పక్కన పెట్టినప్పుడు. చాలా ప్రమాదం, చాలా చిన్న సునిశితమైన విషయం అండి. ఇంత ఆశీర్వాదాన్ని దేవుడు తీసేస్తాడా అండి? ఇంత ఆశీర్వాదకరమైన స్థితిలో నుండి నేను పక్కకి వెళ్తానా అని నువ్వు అనుకోవచ్చేమో, కానీ దేవుని స్వరాన్ని పక్కన పెడితే ఆశీర్వాదాలన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. అర్థమవుతుందండి? ఆశీర్వాద మార్గంలో దేవుని చిత్తానుసారమైన బాటలో మనం సాగాలంటే దేవుని స్వరానికి చాలా చాలా ప్రాధాన్యతను, చాలా ప్రాముఖ్యతను మన జీవితంలో ఇవ్వాలి. ప్రపంచంలో కొన్ని పుస్తకాలు చదివి కొంతమంది విశ్వాసం నుండి తొలగిపోతూ ఉంటారు. ప్రపంచంలో కొన్ని ఫిలాసఫీలు విని దేవుని స్వరము, దేవుని మాట అంటే విలువ లేకుండా పోతూ ఉంటుందండి. కొంతమంది కొన్ని వెబ్ సిరీస్లు, కొన్ని ప్రోగ్రాంలు, కొన్ని సినిమాలు, కొన్ని డైలాగులు, కొంతమంది వ్యక్తుల ప్రభావం, కొంతమంది స్నేహితుల ప్రభావం వలన దేవుని మాట అంటే విలువ లేకుండా పోతారు. ఇందాక నేను ఒక మాట చెప్పాను కదా, మనం ఏం వింటున్నాం చాలా ముఖ్యం, ఏమి చూస్తున్నామో కూడా చాలా ముఖ్యం, ఏమి చదువుతున్నామో కూడా చాలా వ్యర్థమైన సాహిత్యం, నీ విశ్వాసాన్ని బలహీనపరిచే సాహిత్యం ఉంటే దాన్ని పేపర్లోడు ఉంటాడు కదా, పాత పేపర్లో కొనుక్కుంటాడు, వాళ్ళకి వేసేయండి. లేదంటే డస్ట్బిన్లో ఉన్న పడే, దానివల్ల నీకు పది రూపాయలు రాకపోయినా పర్వాలేదు, కానీ నీ ఆత్మీయ జీవితం పాడైపోకుండా ఉంటే చాలు. వ్యర్థమైన సాహిత్యం ఎవరైనా నీకు ఇచ్చి చదవమంటున్నారా? టెల్ దెమ్, నాకు శ్రేష్టమైన దేవుని మాటలు ఉన్నాయండి, ఇది దీన్ని దాటి నేను అటు ఇటు వెళ్ళను, I don't need it, నాకు అవసరము లేదు. వ్యర్థమైన సాహిత్యము, వ్యర్థమైన వ్యక్తులు, వ్యర్థమైన సంభాషణలు నీ విశ్వాసాన్ని బలహీనపరిచి దేవుని స్వరాన్ని నువ్వు వినకుండా నిన్ను డైవర్ట్ చేసే పరిస్థితులు వస్తున్నాయంటే వాటి ఆ పరిస్థితుల నుండి మనల్ని మనం తప్పించుకొని జాగ్రత్త పడాలి. బైబిల్ గ్రంథంలో సమూయేలు అనే ఒక వ్యక్తి మనకు కనబడతాడు. పాత నిబంధన గ్రంథంలో రెండు పుస్తకాలు ఆయన పేరు మీద ఉంటాయండి. ఈ సమూయేలు దేవుని స్వరాన్ని విన్న ఒక శ్రేష్టమైన అనుభవాన్ని కలిగిన వ్యక్తి. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం.
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
ఆ దినములలో యెహోవా వాక ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు.
ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు. దేవుని వాక్కు చాలా అరుదుగా ప్రత్యక్షమవుతున్న ఆ దినాలలో దేవుని వాక్కు ఒక్క చిన్న బాలునికి ప్రత్యక్షమైందండి. Very very interesting thing. ఈ పైన దేవుడు ఆ మాటలు ఎందుకు రాయించాడంటే, అరుదుగా దేవుని వాక్కు ప్రత్యక్షమయ్యే ఆ దినాల్లో కూడా అవసరం వచ్చినప్పుడు దేవుడు వెతికాడు. యోగ్యుడు ఎవరైనా కనబడతారా? నా దృష్టికి అంగీకార యోగ్యంగా నడుస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా? నా యందు భయభక్తులు కలిగి సాగుతున్న వారు ఎవరైనా ఉన్నారా అనగానే దేవునికి ఎవరు కనబడ్డారంటే సమూయేలు కనబడ్డాడు. దేవుని వాక్కు చాలా అరుదుగా ప్రత్యక్షమవుతున్న ఆ దినాలలో, when God's word was unexpected, unusual, exceptional, దేవుని మాట, దేవుని స్వరం వినడం అనేది సాధారణంగా జరిగే విషయం కానే కాదు. అలాంటి సందర్భంలో దేవుడు సమూయేలుతో మాట్లాడారు. సమూయేలును పిలిచారండి. ఎన్నిసార్లు పిలిచారు? కాదు, నాలుగు సార్లు. God spoke to Samuel four time. నాలుగు సార్లు పిలిచాడు. చాలామంది రెండు అనుకుంటారు, కొంతమంది మూడు అనుకుంటారు, నాలుగు అండి. వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే చూడండి, మూడవ అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం నాలుగో వచనం, యెహోవా సమూయేలును పిలిచెను.
వా సమూయేలును పిలిచెను.
అది మొత్తం మొట్టమొదటి అనుభవం. ఆరో వచనం, యెహోవా మరలా సమూయేలును పిలువగా, అది రెండవసారి.
వా మరలా సమూయేలును పిలువగా పిలువగా
మూడవది ఎనిమిదవ వచనం, యెహోవా మూడవ మారు సమూయేలును పిలువగా.
యెహోవా మూడో సమూయేలును పిలువగా
నాలుగవది పదవ వచనం, తరువాత యెహోవా.
తరువా తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి.
మొదటి మూడు సార్లు మీరు చూడండి, నేనే చదువుతాను ఆ మాట. మొదటి మూడు సార్లు ఐదవ వచనం ప్రారంభ భాగం, ఏలీ దగ్గరకు పోయి. ఎప్పుడు ఫస్ట్ టైం దేవుడు సమూయేలు సమూయేలు అనగానే పరిగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్ళాడండి? రెండవసారి చూడండి ఆరో వచనం, యెహోవా మరలా సమూయేలును పిలవగా సమూయేలు లేచి ఏలీ వద్దకు పోయి. రెండోసారి కూడా ఏలీ దగ్గరికి వెళ్ళాడు. మూడోసారి కూడా ఎనిమిదో వచనం, యెహోవా మూడవ మారు సమూయేలును పిలవగా అతడు లేచి ఏలీ దగ్గరకు. మూడు సార్లు ఏలీ దగ్గరకే వెళ్ళాడు. ఎందుకు? నిద్రమత్తులనా?
అలవాటుకి వెళ్ళిపోయాడా? అసలు దేవుని వాక్కు ప్రత్యక్షం అవడమే అరుదు కదా, దేవుడు పిలుస్తాడని ఎందుకు అనుకుంటాడండి? It was at an unexpected time, unexpected season, unusual unusual experience. ఒక సాధారణమైన అనుభవం కాదండి, ఒక అసాధారణమైన అనుభవం ఒక బాలునికి. బాలుడని కూడా ఉంది ఎనిమిదో వచనం చివరి భాగంలో, ఏలీ యెహోవా ఆ బాలుని పిలిచెనని గ్రహించి. బాలుడు అంటే కౌమార దశలో, యవన కాలంలో, మధ్య వయసు, పెద్ద వయసు ఉన్నవాడు. He was a child, he was a lad. ఒక చిన్న వ్యక్తిగానే, చిన్న వయసులో ఉన్నట్లుగానే మనం గమనించగలం. మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సిన, తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, దేవుడు మాట్లాడాలంటే దేవునికి వయసుతో సంబంధం లేదు. హల్లెలూయా. దేవుడు ఏ విధమైన షరతులు కూడా పెట్టుకోడండి. ఒక వ్యక్తిని దేవుడు ప్రేమించాలంటే, ఒక వ్యక్తితో దేవుడు మాట్లాడాలంటే, ఒక వ్యక్తి ద్వారా దేవుడు కార్యాలు జరిగించాలంటే, age is just a number, age doesn't matter with God. ఈ ప్రపంచంలో కొన్ని ఉద్యోగాలకు మనం అప్లై చేసేటప్పుడు అంటారు, పదిహేను సంవత్సరాల పై వయసు వారు మాత్రమే ఈ ఉద్యోగానికి తెలుసు కదా మనకి. ఇవాళ గ్రూప్ టూ, చాలామంది గుండెల రైలు పరిగెత్తించి group two, group two, group two. Parents కూడా పరీక్షలు రాసినంత, పిల్లల పరీక్షలు రాస్తుంటే పేరెంట్స్ కూడా అంత స్ట్రెస్, అంత టెన్షన్, వాళ్ళు రాసి వచ్చేదాకా వాళ్ళకి రిజల్ట్. అలాంటి పరీక్షలకు ఏమంటారండి, నలభై సంవత్సరాల లోపు వాళ్ళు మాత్రమే, fifteen to thirty, fifteen to thirty five, fifteen to forty age limit ఉంటుందేమో ఈ ప్రపంచంలో కొన్ని పరీక్షలు రాయడానికి, కొన్ని ఇంటర్వ్యూలు అటెండ్ అవ్వడానికి, కొన్ని పనులు చేయడానికి. కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి age is never a barrier. వయసుతో సంబంధమే లేదండి. వయసు ఎట్లా ఉన్నా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, యోగ్యంగా బ్రతికితే దేవుడిచ్చే అనుభవాలు, దేవునితో ఉండే అనుబంధము చాలా ప్రత్యేకంగా ఉంటుంది. హల్లెలూయా. ఈ ప్రపంచంలో ఒకవేళ నీ వయసును చూసి, లేకపోతే నీ ముఖ రూపాన్ని చూసి, నీ హైట్ని చూసి, నీ పర్సనాలిటీని చూసి కొన్ని ఉద్యోగాలు ఇస్తారేమో. పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళకి అట్లీస్ట్ వాళ్ళ జాబ్కి అప్లై చేసేటప్పుడు లావుగా పొట్ట ఉంటే వాళ్ళకి ఇస్తారండి జాబ్. పరిగెట్టాలి కదా, వాళ్ళకి టెస్ట్లు ఉంటాయి, ఫిట్నెస్ టెస్ట్లు, నో ఛాన్స్. నేవీలో, ఆ తర్వాత ఎయిర్ ఫోర్స్లో జాబ్ చేయాలనుకుంటే దానికి అప్లై చేస్తున్నప్పుడు కనీసం ఐసైట్ ఉంటే కూడా వాళ్ళని తీసుకోరండి. అన్ని పరీక్షలు క్వాలిఫై అయినా వాళ్ళకు ఒకవేళ కళ్ళద్దాలు ఉంటే, కంటి చూపు లోపం ఉంటే వాళ్ళని తీసుకోరండి. ఈ ప్రపంచంలో కొన్ని ఉద్యోగాలకు, కొన్ని స్థానాలకు, కొన్ని స్థితిగతులకు వయసుతో, మన భౌతికపరమైన పరిస్థితులతో వారు ముడిపెడతారేమో కానీ దేవుని దగ్గర మన రూపం కానీ, మనకున్న సామర్థ్యాలు కానీ, మనకున్న సౌందర్యం కానీ, మనకున్న బలము కానీ, మన విద్య కానీ, మన వయసు కానీ ఏది కూడా దేవుడు పరిగణలోకి తీసుకోడు.